జనసేన, బీజేపీ, టిడిపి కార్యకర్తలు నాయకులు సమిష్టిగా విజయం వైపు దూసుకెళ్తామని కూటమి అభ్యర్థి పంతం నానాజీ అన్నారు. గురువారం కాకినాడ రూరల్ కరప మండలం పెనుగుదురు గ్రామంలో రెడ్డిపల్లి భాస్కర్, రెడ్డిపల్లి నారాయణరావు సంయుక్త ఆధ్వర్యంలో జనసేన, టిడిపి, బీజేపీ ఉమ్మడి కూటమి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా పంతం నానాజీ మాట్లాడుతూ ఐదేళ్ల రాక్షస పాలనకు ప్రజలంతా విసుగెత్తిపోయారని, ఎన్నికలు ఎప్పుడు వస్తాయా అంటూ ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. జనసేన, టిడిపి, బీజేపీ కూటమి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం ఒక ఉప్పెనలా ఉందని, అన్ని వర్గాల ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని స్వాగతిస్తున్నారని పేర్కొన్నారు. కాకినాడ రూరల్లో టీడీపీ బలంతోనే విజయం సాధ్యమని, సహకరిస్తున్న టీడీపీ నేతలు అందరికీ రుణపడి ఉంటానన్నారు. ఐదేళ్ల పడిన కష్టం తీరాలంటే ఈ 10 రోజులు ప్రతి కార్యకర్త శక్తి వంచన లేకుండా జనసేన పార్టీ గెలుపు కోసం పనిచేయాలని తెలిపారు. కూటమి ప్రభుత్వాన్ని కోరుకున్న ప్రతి ఒక్కరూ 6వ నెంబర్ గల గాజు గ్లాసుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరారు.
ఎక్కడా కూడా ఒక వ్యక్తిని కూడా ఒక క్యాండిడేట్ కూడా పెట్టకుండా ఆయన కూడా నిలబడకుండా ఆ పార్టీని గెలిపించి మరి 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఆయన కష్టపడి కృషి చేసి అనుకుని వచ్చినటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు చేసిన విధానం, పరిపాలన అంతా మీకు తెలుసు.
ముందు మరొకసారి అందరికీ నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. బాగా ఇప్పటికే కాలాతీతమైంది. 2009 నాటి కరప మండలం వైభవం ఇవాళ మళ్ళా నాన్నగారు వాళ్ళ అబ్బాయి వల్ల ఇవాళ భాస్కర్ వల్ల ఇవాళ వైభవం ఇవాళ చూడగలిగాం. ఖచ్చితంగా 2009 నాడు కరప మండలం ఎంత వైభవంగా ఉండేది జనసేన పార్టీ, మళ్ళా తిరిగి ఎంత వైభవంగా ఇవాళ కనపడతా ఉంది. దానికి నాన్నరావుకి భాస్కర్కి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. అలాగే మండల అధ్యక్షుడికి మురళి గారికి, గ్రామాధ్యక్షులు నానిబాబు గారికి, మాచరావుకి, అందరికీ కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నాతో పాటు అభ్యర్థి ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి, తిరుపతి వెంకటేశ్వరరావు గారికి, బాబా గారికి, బాబీ గారి కో కోఆర్డినేటర్ బాబీ గారికి, ఈ చీకట్లో చాలా మంది కనపడతారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ గారికి, మా జిల్లా అధ్యక్షులైనటువంటి తుమ్మల బాబు గారికి, అందరికీ, ఎందుకంటే ఈ చీకట్లో ఎవరు కనపడట్లేదు నాకు, ఓదిరెడ్డి బండిబాబు గారికి.
రోజులు ఉంటే ఈ విజయం మనందరి విజయం. వచ్చే స్థానిక ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా అందరికీ సమానంగా మళ్ళీ స్థానిక ఎన్నికల్లో మీరందరూ నాయకులు అవుతారు, మంచి పొజిషన్స్ వస్తాయి. 5 ఏళ్ళు మనం అధికారంలో ఉంటాం. 5 ఏళ్ళు అధికారమా ఈ 10 రోజుల్లో చిన్న చిన్న ఈగోలా అనేది పట్టించుకో మీరు చూసుకోండి. సో దానివల్ల మనం ఈ 10 రోజులు కష్టపడి పనిచేసి 6వ నెంబర్ పైన మన రూరల్ కాబోయే ఎమ్మెల్యే, వీలైతే మంత్రి మన పంతం నానాజీ గారిని, అలాగే
ఏర్పడింది. కారణం ఏంటంటే ఎంపీ అభ్యర్థి అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి కూడా రెండు పొత్తుల భాగంగా జనసేనకి ఇవ్వడం, వాళ్ళకి గ్లాస్ రావడం వల్ల ఈ తెలుగుదేశం పార్టీ గుర్తు లేక ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులు ఉన్న వారందరూ కూడా ఈ రాబో కాలంలో సైకిల్ గుర్తు బదులు ఈ గ్లాస్ గుర్తుకు వేయాలని ప్రతి వారికి తెలియజెప్పవలసిన విషయం ఇక్కడ ఉన్న ప్రజానీకం అందరూ కూడా ఉందని చెప్పి ఈ సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
వారి గెలుపు కూడా సర్వేలు చెప్తా ఉన్నాయి. ఉదయ శ్రీనివాస్ గారు అక్కడ మచిలీపట్నంలో ఇంకొక గ్లాసు పోటీ చేసినటువంటి ఇద్దరు జనసేన అభ్యర్థులు కూడా ఎంపీలు కాబోతున్నారనేటువంటి నేషనల్ సర్వే చెప్తా ఉన్నాయి. అందుకని ఖచ్చితంగా ఉదయ శ్రీనివాస్ గారి యొక్క లక్కీ నెంబర్ 9, అందరూ లక్కీ నెంబర్ అనేటువంటి 9 గుర్తు మీద ఓటేసి ఉదయ శ్రీనివాస్ గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని. మరి నానాజీ గారంటే ఎక్కడ నుండో పంతం నానాజీ గారంటే ఈ కాకినాడ జిల్లాలో కాదు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రతి వ్యక్తితో, ప్రతి చిన్నవాడితో పరిచయమైన వ్యక్తి పంతం నానాజీ గారు. మరి మనం స్వతంత్రంగా మన ఇంటిలోకి వెళ్ళినట్టు పంతం నానాజీ గారు ఇంటికి వెళ్ళగలిగినటువంటి అభ్యర్థి పంతం నానాజీ గారు. అటువంటి పంతం
ప్రజల కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను నమస్కారం అండి. నా పేరు రెడ్డిపల్లి భాస్కర్ అండి. నా పేరు రెడ్డిపల్లి భాస్కర్ అండి. ఈ రోజు పెనుగుదురు కరప మండలం పెనుగుదురు గ్రామంలో నానాజీ గారు ఆదేశాల మేరకు, సత్యబాబు గారు ఆదేశాల మేరకు ఈ రోజు ఇక్కడ సభ ఏర్పాటు చేయడం అయింది. ఆత్మీయ సమావేశం. తెలుగుదేశం, టీడీపీ, జనసేన మూడు కలిపి ఉమ్మడిగా అభ్యర్థులు నిలబెట్టారు కదా. అభ్యర్థులు ఇద్దరు వచ్చి మా దగ్గర ఆతిథ్యం స్వీకరించారండి. అయితే ఈ రోజు ఈ సభకి ముఖ్య కారణం ఏంటంటే టీడీపీ జనసేన, బీజేపీ ఐక్యతగా ఉండాలి, ఇంకా పోరాటం చెయ్యాలి. ఇలా దొంగ ఓట్లు కూడా పెట్టే సమయం వచ్చింది కదండి. ఇప్పుడు మొన్న నానాజీ గారు చెప్పారు మా అందరితోని సమావేశంలో, ఏమనంటే వీళ్ళు బయట నుంచి బీహార్ నుంచి వాళ్ళు తీసుకొచ్చి పంపు సెట్ల దగ్గర నెంబర్లు తీసుకుని జాగ్రత్తగా వాళ్ళని ఓటు నమోదు చేసి బీహార్ నుంచి రప్పించి ఇక్కడ ఓటర్లని ప్రభావితం చేసి జాగ్రత్తగా మన ఊరు వచ్చి మనకు ఓటు వేయడానికి ప్రయత్నిస్తారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఊరూరు తిరిగి నానాజీ గారు చెప్పారండి. మా రూరల్ ప్రాంతంలో ఈ మండలంలో కానీ ఎక్కడా కూడా మనకి అది అయ్యే సమస్య లేదండి. ఎందుకంటే మేము బయటికి లాగేస్తాం, ఖచ్చితంగా బయటికి లాగేస్తాం. అప్రమత్తంగా ఉండండి, మీరు ముందే చెప్తున్నాం, జాగ్రత్తగా ఉండండి. ఇలాగ మా ఊర్ల సైడ్ చేయడానికి అవ్వదు కానీ కొంచెం మన అర్బన్ కలిసిన చోట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. పక్కింట్లో వాళ్ళు కూడా మనకి తెలియదు, అలాంటి ఏరియాలు కూడా ఉంటాయి మన రూరల్ లోని. అది మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకుని చేసుకుంటే మన ఎలక్షన్ మాత్రం ఖచ్చితంగా మెజారిటీ 1,00,000 రావాలని, 40,000 30,000 కాదండి మెజారిటీ, 1,00,000 మెజారిటీ చెప్పి ఈ ప్రభుత్వానికి ఉన్న యాంటీనెస్ ఎంత ఉన్నదన్నది మనం చూపించవలసిన అవసరం ఎంతైనా ఉందండి. ఈ సభని నాకు చాలా ఆనందమైన విషయం ఏంటంటే ఈ సభ చాలా సక్సెస్ఫుల్ గా రన్ అయిందండి. నానాజీ గారు, పిల్లి సత్యబాబు గారు కూడా మమ్మల్ని చాలా అభినందించారు స్టేజ్ మీద. చాలా ఆనందంగా ఉందండి అది. Thank you.